గతంలో మనకు తెలుసు రెండు వేల నాలుగు పంతొమ్మిదిలో సోదరుల కోసం చాలా కార్యక్రమాలు చేశాం. అలాగే ramzan మాసంలో ఆ రోజున ramzan తోఫా కూడా ఇవ్వడం, ఇలాంటి కార్యక్రమాలను కూడా చేశాం. మరి ఇవాళ కూడా అన్ని మౌజంకి అలాగే ఇమాములకి మరి వాళ్ళకి ఎటువంటి ఆదాయం లేదని చెప్పి వాళ్ళకు కూడా మనం డబ్బులు ఇస్తా ఉంది. మరి గతంలో మన machilipatnamలో చూస్తే చాలా షాదీఖానాలు కానీ దుకాణం మకాన్ కింద కానీ మరి చాలా కార్యక్రమాలు మన ముస్లిం సోదరుల కోసం చేశాం. మరి ఇప్పుడు ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. మరి మంత్రిగా ఫరూక్ గారు కూడా ఉన్నారు. మరి ఇది మంచిదో దురదృష్టం కానీ ఫరూక్ గారి మరి శ్రీమతి గారు ఈ రోజు కాలం చేయడం జరిగింది. ramzan మాసమే పవిత్రమైంది. అందులో శుక్రవారం రోజు ఆవిడ దేవుడి దగ్గరికి వెళ్ళడం అంటే మరి అదృష్టవంతురాలు. మరి మైనార్టీ మినిస్టర్ గా మనకున్నారు ఫరూక్ గారు. తప్పకుండా ఏదున్నా రాబోయే కాలంలో ఆయన తీసుకొచ్చి మనం మన ముస్లిం సోదరులకి ప్రత్యేకంగా machilipatnamలో మనమందరం కూడా సోదరి సోదరులాగా ఎవరికి ఏ కార్యక్రమాలు అందరూ కూడా ఒక మంచి సంప్రదాయం మన machilipatnam. తప్పకుండా ఫరూక్ గారిని తీసుకొచ్చి ఇప్పుడు మీరు అడిగిన ప్రధానంగా ఇక్కడ స్లాబ్ ఒకటి అడిగారు. అలాగే మన ఆడబిడ్డల పైన నమాజ్ చేసుకున్నప్పుడు వారికి కూడా స్లాబ్ ఏమని అడిగారు. ఈ రెండు కార్యక్రమాలతో పాటు మరి ఏదైనా షాపులు అంటే ప్రభుత్వం షాపులకి ఎంతవరకు ఉన్నదో నేను ఆలోచన చేస్తాం. ఈ రెండు అయితే ఇబ్బంది ఉండదు. దానికి ఎట్లా వెళ్ళాలనేది ఒకసారి చేసి మైనార్టీ కార్పొరేషన్ నుంచి ఈ రెండు కార్యక్రమాలు ఏర్పాటు చేయడం తప్పకుండా నేను ముందు సహకరిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే షాపులు నిర్మాణం చేసుకోవడానికి మున్సిపాలిటీ నుంచి పర్మిషన్స్ విషయంలో కానీ మిగతా విషయాలు ఏదన్నా కూడా ప్రభుత్వ పరంగా మనం ఏర్పాటు చేద్దాం. అలాగే ఇంకా భవిష్యత్తులో ఏ అవసరాలు ఉన్నా ఖచ్చితంగా మేము మీకు తోడుగా ఉంటాం. మనం అందరం కలిసి దీంతో పాటు machilipatnamని అభివృద్ధి చేసుకోవాలి. మరి పోర్ట్ కూడా పక్కన జరుగుతూ ఉంది, ఒక సంవత్సరంలో పోర్ట్ కంప్లీట్ కాబోతా ఉంది. అలాగే మన ముస్లిం మైనారిటీ సోదరులు కూడా చాలా మంది చిన్న చిన్న వృత్తులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. వారికి కూడా అవసరమైతే ట్రైనింగ్స్ ఇప్పించి రేపు వచ్చే వాటిలో జాబులు కానీ లేదంటే సొంతంగా ఏదైనా యూనిట్లు పెట్టుకున్నా చేయడానికి కూడా తప్పకుండా మనం స్కిల్ సెంటర్ కూడా త్వరలో స్టార్ట్ చేయబోతున్నాం. మరి అందరం కూడా bandar అభివృద్ధి కాదు, ప్రతి ఒక్కరి సంక్షేమాన్ని కూడా మనం చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. తప్పకుండా ఆ కార్యక్రమాలను కూడా చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ మీరు చెప్పినటువంటి కార్యక్రమం, ఎందుకంటే ఆ రోజున ఎలక్షన్స్ లో ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఇచ్చినటువంటి దీవెన ఇవాళ మీ అందరి ఆశీర్వాదంతో ఇవాళ మేము ఈ స్థానంలోకి వచ్చాం. ఖచ్చితంగా అది నేను నమ్ముతాను. ఆ విషయంలో వచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మన కోసం, ఎందుకంటే మనం పుట్టింది ఇక్కడే, మనం పెరిగింది ఇక్కడే, రేపు మళ్ళీ ఈ మట్టిలోనే మనం కలిసిపోతాం. కాబట్టి నాకు వేరే ఆలోచన నా కళ్ళ ముందు కనపడేది నా bandar, నా బందరికి ఏదో చేయాలని ఏకైక లక్ష్యంతో నేను ముందుకెళ్తున్నాను. దానికి మన వాళ్ళందరినీ కూడా భాగస్వాములు చేయాలని లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. దానికి మీరు అందరూ కూడా మరి సపోర్ట్ చేయాలని మరొకసారి కోరుకుంటూ హాజీ గారికి కూడా ఇప్పుడు చెప్పారు, నేను ఇది పరిశీలన చేద్దాం, ఎందుకంటే ఎంతవరకు అవకాశాలు ఉంటే మ్యాక్సిమం చేద్దాం. ఎందుకంటే మీకు తీసుకున్న దానివల్ల ఉపయోగం ఉండాలి, ఎలా చేయాలనేది నేను ఒకసారి పరిశీలన చేసి తప్పకుండా చేస్తాను.